Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ క్వాలిటీలో ఉన్న ఒంగోలావు, దానికి పుట్టిన పెయ్యదూడ, ఈ రెండిటితో పాటు మంచి క్వాలిటీలో ఉన్న బిగ్ సైజు తరపు ఆవు ఫ్రెండ్స్. ఇది మూడు నెలల ప్రెగ్నెంట్ ఉందంట. ఇంకోటి కూడా ఈ రెండింటితో పాటు ఈ మూడింటిని అయితే రైతు అయితే అమ్మకానికి పెట్టారు. రైతు పేరు వచ్చేసి కోటగిరి గోపాలకృష్ణ. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ముసునూరు మండలం గోపవరం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు కోటగిరి గోపాలకృష్ణకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. సెకండ్ లాక్టేషన్, ఈ దూడ బుట్టి కూడా ఫైవ్ సిక్స్ డేస్ అవుతుందంట ఫ్రెండ్స్. మరి ఇది ప్రజెంట్ ఉదయం రెండు లీటర్లు, సాయంత్రం లీటర్న్నర పాలిస్తుందంట. ఫిక్స్డ్ రేట్ చెప్తున్నారు. ఈ రెండింటికి అయితే ఈ ఆవు దూడకు కలిపి యాభై వేలు చెప్పారు, ఫిఫ్టీ థౌజండ్. సెకండ్ వన్ వచ్చేసి తరపు దూడ ఫ్రెండ్స్, అది మూడు నెలల ప్రెగ్నెంట్ అట. అది దీని చెల్లెలేనంట అది కూడా. మరి దానికి ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రైతు నెంబర్ ఉంది, nine six zero three zero double six seven double eight. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా వాటి గురించి క్లారిటీగా కావాలంటే నేరుగా రైతుని అడిగి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా అయితే ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double one zero three eight nine seven eight జీరోకి వాట్సాప్.